ఇదిగోండి మా బుజ్జి ఈరోజు టీ పెట్టేస్తుంది. ఇలా చూడే, మేము అందరం చిన్నప్పుడు కలిసిమెలిసి పెరిగిన వాళ్ళమండి. మళ్ళీ ఇన్ని రోజులకి ఇలా కలిసాము. పెద్దమ్మగారు అమ్మాయి అవుతుంది నాకు. ఇదిగోండి ఇక్కడ టీ పెడుతుంది. మేము అందరం పిల్లలు చాలామంది వచ్చామండి. వాతావరణం ఎలా ఉందో చూపిస్తున్నాను. ఇక్కడ తడి బట్టలు అవి పెట్టు పెట్టించుకోవడం అయిపోయింది. ఇదిగోండి ఇక్కడ అందరూ ఊడ్చేసుకుంటున్నాము, ఇవన్నీ కళ్ళాపులు వేసేసుకుంటున్నాము అని చెప్తానుండు. ఇదిగోండి చంటి పువ్వులుగా వస్తుందండి ఇలాగా.
అలా ఆయన వెనకాల తిరుగుతున్నట్టునే.
ఇదిగోండి అందరం మొగ్గలు అన్నీ కోస్తుంది. ఒకసారి చంటి టీ ఇచ్చేయమ్మ అందరికీ, ఒకసారి వచ్చి అక్క పెట్టేసింది. ఇదిగో రిలేటివ్స్ మేము అందరం కలిసామండి పండక్కి. చిన్నప్పుడు ఎప్పుడో ఇలా ఉన్నాం, మళ్ళీ ఇన్నాళ్ళకి పిల్లలతో కలిసాం అనమాట. అందరం వచ్చామండి. ఎల్లు ఇగో మొగ్గలు వస్తుంది, రేపు భోగి కదండి. ఇగో మేము పేడకల్లాపులు వేసుకుని ముగ్గులు పెట్టుకుంటామండి ఇప్పుడు ఇక్కడ. ఇగో పిల్లలందరూ ఇక్కడ ఉన్నారండి. ఏం చేస్తున్నారా మీరు? హౌజీలు ఆడుకుంటున్నారు.
పర్ముటేషన్స్ కాంబినేషన్స్ బాగా వచ్చిన వాళ్ళకి మ్యాథమెటిక్స్లో.
అబ్బా ఇగో పిల్లలందరూ కలిసారండి. ఏం ఆడుతున్నారు మీరు? అబ్బా ఇదిగో హౌజీ. ఏంటిది?
హౌజీ కాదు, నువ్వు వాడే గేమ్లు కాదు, Cow and bull.
హౌజీ కాదు, ఏంటిది అసలు? కవ్వండి బుల్లా. ఇదేం గేమ్ అమ్మ బాబు, ఇలాంటి గేమ్లు మాకు తెలియదులే.
ఓకే, నేను చెప్పాలి కదా. మళ్ళీ ఇంకో నెంబర్ చెప్పారా?
ఇంతమంది పిల్లలు, ఆరుగురు పిల్లలు ఒకసారి కలవాలంటే పిల్లలు ఒకసారి కలవాలంటే చాలా కష్టమేనండి ఇది. చంటం పిల్లలు ఇద్దరు మగపిల్లలు, అలాగే బుజ్జి వాళ్ళ పిల్లలండి వీళ్ళు ఇలాగ ఆడుకుంటున్నారు.
ఏంటండి ఇది?
నాకు తక్కువైనా పర్లేదు, ఏదో సరదాగా తాగుతాను నేను బుజ్జి, అంత నాకేమి.
నీది అయిపోయాక
ముద్దలో తీసామమ్మా. సరే సరే. ఇదిగోండి పేడకల్లాపు ఇలా కలుపుకుంటున్నాం మేము.
యూట్యూబ్లో గట్రా పెట్టండి.
మిమ్మల్ని పెట్టనమ్మా, అలాగేనమ్మా అలాగే. ఇదిగో పేడ కల్లాపు కలుపుకుంటున్నామండి, ఇలా వేసుకుంటున్నాం. ఇంకా ముగ్గులు పెట్టుకోవాలండి. ఇక మా ఊళ్ళో అక్కడ కోస్తున్నారు చూడండి, వంగ తోట దగ్గర అది కోస్తున్నారు వంకాయలు అయ్యిని. ఇంకా బుజ్జి పట్టుకుని వచ్చేస్తుందండి వంకాయలు, తెల్ల వంకాయలు పట్టుకొస్తుంది. ఈ మందార పువ్వు చూసావు బుజ్జి, ఎంత ఇష్టమో నాకు ఇది రంగు కదా, అంత ఎరుపుగా.
కలర్ ఎంత బాగుందో. అందులో చిన్న కలర్ ఉంటుంది మా దాని దగ్గర.
నేను పట్టుకుంటాను. హార్వెస్ట్ ఎలా ఉంది, బాగుందా?
బాగుంది.
వెతుక్కుంటా.
వెంకటరావు గారు బాగా వస్తున్నారు.
ఇదిగోండి మందార పూలు. అసలు నిజంగా ఈ మందారం అంటే నాకు ఎంత ఇష్టమోనండి. కలరు అసలు మంచి కలర్ అనమాట, చాలా మంచి కలరు. దీన్ని అక్కడ చూసి చిన్న మొక్క తెచ్చేసానండి. ఎన్ని పూలు పూసింది చూడండి అసలు.
నేను ఫస్ట్ టైం హార్వెస్ట్ చేయడం.
ఏ గులాబీ గులాబీ అబ్బా, ఇది మామూలు గులాబీ ఎంత బాగుంటుందోనండి అసలు. ఇదిగోండి ఇక్కడ చంటమ్మ ముగ్గులు పెట్టేస్తుంది తులసమ్మ దగ్గర. నేను నేను కూడా ముగ్గులు స్టార్ట్ చేస్తున్నాను. ఇంకో ఈవిడేమో మా మోక్ష బాబు. ఇదిగో చంటమ్మ ముగ్గేస్తుందండి. ఇక్కడ మేము ఇప్పుడు భోగిమంట వేసుకుందాం అనుకుంటున్నాం. రాత్రికి కూడా చలిమంట కాగి మళ్ళీ పొద్దున్న కూడా కాగి వద్దామని డిసైడ్ అయ్యామండి. మేము మామూలుగా అయితే ఉండడానికి రాలేదు, కానీ పిల్లలందరూ కలిసారు. ఇక్కడ వాతావరణం చూసి ఉండిపోతున్నామండి. బెంగళూరు పాప ముగ్గులు మర్చిపోలేదండి మొత్తం మీద.
లేకనే అదే పని.
బెంగళూరు పాపకి ముగ్గులు బాగానే గుర్తున్నాయి. ఏ ఏ బుజ్జి మర్చిపోలేదే ముగ్గులేయడం?
మర్చిపోలేదు అక్క, మర్చిపోలేదు.
బాగానే గుర్తుంది.
నేను ఇప్పుడు ఇంకెందుకు బయట నుంచి తెప్పిస్తాను.
మీ మధ్య గారు చెప్తున్నారు కదా పొద్దుటే లేసి ఇదే పని దీనికని. పొద్దుటే లేసి ముగ్గులు వేసుకుంటాను అక్క మళ్ళీ పండగ రోజున ముగ్గులే.
బాగా వేసావే ముగ్గు, చక్కగా వేసావు.
గంట ముగ్గు అని చెప్తాడు నీ ముగ్గు అవ్వలేదు అంటారు.
భోగి పండక్కి ఇక్కడ ఫామ్ హౌస్ దగ్గర పేడకళ్ళ చూడండి, అలాగే తులసమ్మ దగ్గర ముగ్గులండి ఇలా వేసుకున్నాము. ఏ మూల చూసినా ముగ్గులతో అలంకరించేసామండి. అసలు సంక్రాంతి అంటే ఇలా ఖాళీ లేకుండా ముగ్గులు పెట్టుకోవడమే కదండి. ఇవన్నీ ఇలా చేసాము. శంఖ ముగ్గులండి, గుర్తుందండి మీకు? ఇవన్నీ ఇదిగో మా చంటమ్మ వేసిందండి. ఇదే ఇక్కడ మా బుజ్జి వేస్తుంది ముగ్గు.
అక్కనే బాబు
బుజ్జి, మా బుజ్జమ్మ. ఇదిగో అదిగో మా మా అక్కండి, అక్క అనలేకపోతున్నాను దీన్ని.
అక్కను అయ్యయ్యో
ఇదిగో
అక్కన్లా పోతున్నావా?
ఇది మేమందరం ఫ్రెండ్స్ అండి చిన్నప్పుడు. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత ఇలా కలిసాము.
ఫ్రెండ్స్ చుట్టాలు
అసలు చుట్టాలు అందరమునండి. అంటే పెద్దమ్మగారు అమ్మాయి అవుతుంది. చాలా రిలేషన్స్ ఉన్నాయిలేండి, అవన్నీ నేను చెప్పలేను ఇప్పుడు. పెద్దోళ్ళ దగ్గర నుంచి మా అమ్మమ్మ దగ్గర నుంచి కూడా రిలేషన్స్ అండి. ఇదిగోనండి భోగిమంట ఇలా వేసుకున్నాము. ఎలా ఉందండి, బాగుందా? అంటే ఇప్పుడు నుంచి మొదలుపెట్టామండి, రేపు పొద్దుటే మళ్ళీ అది ఇది అవదని మేము ఈ రకంగా చేసుకుంటున్నామండి. ప్లానింగ్గా రాలేదు కానీ పొద్దుటే సరదాగా ఇక్కడ ఇలా ముగ్గులు వేసుకుని ఇలా ఎంజాయ్ చేద్దామని ఉండిపోయామండి. బాగుందండి. ఈరోజు ఈరోజు మేము కోసినవి ఈ నీరు వంకాయల్లో రెండు రకాలండి. ఇదిగో ఇదో రకం, ఇదో రకం పొడవు వంకాయ అనమాట. ఇదేమో పొట్టు వంకాయ. అలాగే టొమాటోలు దోరగా ఉన్నాయండి, అలా ముగ్గుతాయండి. మనం మరి అస్తమానం రాం కదండి, వచ్చినప్పుడే పట్టుకెళ్ళాలి. ఇదిగో వంకాయలు అండి, ఇలాగా తెల్ల వంకాయలు. ఇవన్నీ కోసాము. ఇంకా పువ్వులు అవి రేపొద్దున కోసుకోవాలండి. ఈ రకంగా ఉందండి ఈసారి.
Sixty nine.
Sixty nine. Wait minute, నాకు జల్దీ
చెప్పు నంబర్ చెప్పు.
Twenty rupees. Twenty two twenty two thirty one fifty six sixty nine sixty nine eight zero eighty.
Okay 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 okay.
అది నేను ఏదైనా చెప్పచ్చు కదా, అది ఒకటి చూసుకుంటున్నాను, నాకు తీసుకుని చూసుకోవాలి మీరు.
నువ్వు అక్కడ పక్కన రాసుకుంటావా ఏ నెంబర్లు అయిపోయినాయో?
రాసుకోవచ్చు, ఏముంది.
అవును కదా, ఇది ఏదో బాగుంది.
Sixteen,
waste.
thirty seven,
thirty సెవెన్.
ఏ థర్టీ అయిపోయింది, నాకు చెప్పొద్దు ఇంకా. ఎవరికో రాదన్న.
కొంచెం చూసుకోండి అమ్మా.
eighty four.
Eighty four. అయ్యో కొట్టేసుకోవచ్చు కదా నాకు.
ఒక్క.
అరే.